ఇప్పుడే సోదరి చెప్పిన విషయాలన్నీ కూడా మీ అందరి దయ వలన, ప్రజల దయ వలన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి చాలా అవసరం అని తెలిసి 94%తో ఆయనకు ఒక విజయాన్ని చేకూర్చారు. ఈయనైతేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారనే నమ్మకంతో చేసినందుకు ఆయన నమ్మకాన్ని సంవత్సర కాలంలోనే సుమారు మన రాష్ట్రానికి 8.50 లక్షల రూపాయల కంపెనీలు తీసుకొచ్చి ఇటు అమరావతి నుంచి ఇటు శ్రీకాకుళం వరకు కూడా అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి ఒకేసారి మొదలవుతుంది. మీ పథకాలు పెండింగ్ ఉన్నా అవి కూడా ఏదైతే మీకు అన్నదాత సుఖీభవ అది కూడా ఈ మధ్యనే ఇచ్చేస్తాం, ఆర్టీసీ ఇస్తాం. ఉన్న పెండింగ్ అల్లా కూడా ఒక ఆడపడుచు ఎవరైతే 18 సంవత్సరాలు దాటిందో ఆవిడకి 15,000 ఇస్తామని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అది కూడా త్వరలోనే ఈ బడ్జెట్ చూసుకొని, మీకు తెలుసు మన రాష్ట్ర బడ్జెట్ ఇప్పటికే 11 లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం అప్పు చేసి పప్పు బెల్లాల్లా వాడేశారు. పోనీ ఏదైనా పథకానికి ఒక ఫ్యాక్టరీ కట్టి ఓ 10 మంది ఉద్యోగాలు కానీ ఇవన్నీ కూడా తేకుండా అనవసరమైన ఆర్భాటాలు చేసి దాన్ని విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చుకొని 90% ప్రజలు మా వైపే ఉన్నారని చెప్పి తెగ రెచ్చిపోయి ఎలక్షన్కి వెళ్ళి why not 175 అని చెప్పి ఇవాళ why not 11కి వెళ్ళిపోయారు వాళ్ళు. అవన్నీ కూడా అమలు చేసి అమరావతిని ఒక ఇంటర్నేషనల్ సిటీగా, విశాఖపట్నాన్ని కూడా ఒక ఇంటర్నేషనల్ సిటీగా తయారు చేయాలన్న ఆలోచనతోటి ఇవాళ ఆయన పనిచేస్తూ ఉన్నారు. అక్కడ 70,000 కోట్ల పనులు మొదలయ్యాయి ఆల్రెడీ. గ్రౌండింగ్ అగ్రిమెంట్లు ఈయనలాగా సిఏలో ఏమో 8 లక్షల ఉద్యోగాలు వస్తాయి, 8 లక్షల పెట్టుబడులు వస్తాయని చెప్పాడు, ఒక్క రూపాయి రాలే. ఎక్కడైనా ఒక ఫ్యాక్టరీ కట్టారని చెప్పండి. మనం ఏమిటంటే విమర్శల కోసం పోవడం కాదు, ఇక్కడ ప్రజలకు ఉన్న బాధలు తీరుస్తూ సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో ఈవేళ 4 పథకాలు ఆల్రెడీ అమలు చేసాం, ఇంకా 2 పథకాలు ఇవ్వాలి. అది కూడా త్వరలోనే ఇచ్చే ఏర్పాటు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మేము ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి ధైర్యంగా ఇదిగో మా ప్రభుత్వం ఇది చేస్తుంది, మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, తప్పనిసరిగా ఆ ఇబ్బందిని కూడా కొద్ది నెలల్లోనే మీకు పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈవేళ మీ ప్రజల ముందుకు వెళ్తూ ఉంటే విపరీతమైన స్పందన వస్తూ ఉంది. ఏమ్మా ఎలా ఉంది పరిపాలన అంటే బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది, ఇలా మీరు నడపండి, మాకున్న ఇబ్బందులు ఏమైనా ఉంటే 1, 2 కూడా చూసుకున్న తర్వాత ప్రభుత్వం చేయండి అని చెప్తున్నారు. ఎందుకంటే ఈవేళ డబ్బు ఎంత ముఖ్యమంటే ప్రతి విషయానికి డబ్బు అవసరం. మన అదృష్టం ఏమిటంటే ఈవేళ కేంద్ర ప్రభుత్వంలో మన తాలూకా అవసరం మనం లేకపోతే కేంద్ర ప్రభుత్వం లేదన్న పరిస్థితిని మనకి భగవంతుడు ఇచ్చాడు కాబట్టి మనం ఈవేళ ముందడుగు వేయగలుగుతున్నాం. మోడీ గారు సహకరిస్తున్నారు, ఎందుకంటే మన అవసరం వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళ అవసరం మనకు కూడా వాడుకోవాలనే ఉద్దేశంతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సుమారు ఇప్పటికే కేంద్రం నుంచి దగ్గర దగ్గర 70,000 కోట్ల రూపాయలు తెచ్చాడు, ఆ పని ఈ పని అని చెప్పి. దానికి తోడు మన ఆదాయం కూడా పెరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్పేది ఒకటే, సంపద సృష్టించి మనం డబ్బులు తెచ్చి ఖర్చు పెట్టాలి తప్పితే 24 గంటల్లో 18 గంటలు అప్పు కోసమే తిరిగి జీతాలేమో 10వ తారీఖున 15వ తారీఖున ఇచ్చి, ఈ సంవత్సర కాలంలో మీరు ఎప్పుడైనా చూసారా 1వ తారీఖు దాటడం? 1వ తారీఖు ఆధారం అయితే 30 తారీఖు 31నే శాలరీస్ కానీ పెన్షన్ కానీ ఇచ్చే పరిస్థితి. అందువల్ల మరొకసారి మీ ద్వారా కోరుతున్నా, ప్రజలు మీరు ఇంకా గమనించండి. రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో అనవసరమైన విషయాలు చెప్పి ప్రజలకు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మొదలుపెట్టారు. మేము అధికారం కోల్పోయిన తర్వాత తెలుగుదేశం ఒక 2 సంవత్సరాల కాలం ఏంటి చేస్తారో గమనించి మనం అప్పుడు ఏదైనా ప్రతిపక్ష పాత్ర వహించాలని చెప్పి ఆలోచనతో ఉన్నాం. ఈవేళ ఏం లేదు, వెంటనే గవర్నమెంట్ వచ్చేయాలి. వాళ్ళకి గవర్నమెంట్ వచ్చేస్తే తల నరికేస్తారు, ఎవరిని పడితే వాడిని పాతేస్తారు అనే పద్ధతిలో వెళ్ళిపోయారు. సో ఇది ప్రజలు గమనించమని చెప్తున్నాం మీ ద్వారా. అందువల్ల మీ సహకారం కూడా మాకు కావాలి. ప్రజలకి మేము ఎక్కడ వీలైతే అక్కడ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఉన్నటువంటి నిరుపేద వాళ్ళందరినీ కూడా అభివృద్ధి చేయాలని, ఏవైతే సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు ఇస్తున్నారో అవన్నిటిని కూడా ఈరోజు ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా అన్నది ప్రజల ద్వారా ఇంటింటికి వెళ్ళి తెలుసుకోవాలని ఉద్దేశం. రెండు, రానటువంటి వాళ్ళకి తక్షణమే అమలు చేయాలని ఈరోజు ఆయన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అది మా ఇన్ఛార్జ్ అయినటువంటి గండి బాబ్జీ గారు, అలాగే ఇక్కడ వార్డు కార్పొరేటర్గా అధ్యక్షుడిగా శంకర్రావు గారు, మీ అందరం కలిసి కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. చాలా చక్కగా స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ప్రతిదీ కూడా ఇంటింటికి కూడా మేము నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పథకాలను అమలు చేయడంలో మా వంతు కృషి చేస్తామని, రానటువంటి వాళ్ళకు వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే కక్ష సాధింపులతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు లబ్ధిదారులందరికీ కూడా ఇచ్చే విధంగా మేము ఈరోజు ప్రతి ఇంటికి సర్వే ప్రతి ఇంటికి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే ఈరోజు మాకు బాబ్జీ గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షణ చేయడంలో మేము అందరం కూడా సఫలీకృతం అవుతున్నాం తెలియజేస్తున్నాం.